హాయ్ అండి, ఇది నిన్నటి వ్లాగ్. ముందుగా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. ఎవరు వేశారు అనుకుంటున్నారా? Lasya అయితే యూట్యూబ్లో చూసి వేసింది. మరి బాగుందా? కామెంట్ చేయండి. Lasya ముగ్గుకు ఒక లైక్ ఇవ్వండి. నేను మొన్న సామాన్లు తేవడానికి ఎండలో వెళ్ళాను. చాలా బాగా ఉన్నాయి ఈ సంవత్సరం ఎండలు. ఆ ఎండలో వెళ్ళి రావడం వల్ల నాకైతే చాలా తలనొప్పి లేచిందండి. అందుకని మార్నింగ్ త్వరగా లేచి అయితే ముగ్గు వేయలేకపోయాను. Lasya లేచి చూసేసరికి బయట ముగ్గు లేకపోవడంతో Lasyaనే ఊడ్చి మాప్ పెట్టి ముగ్గు అయితే వేసేసింది. ఇక ఎంత బాగోపోయినా పిల్లలకి అర్థం అవదు కదా. టిఫిన్స్ చేసి పెట్టలేక అన్నం తినేద్దామనేసి ఉదయానికి మధ్యాహ్నంకి ఒకేసారి అయితే వంట చేస్తున్నాను. ఏమి వండాలని అడిగితే అమ్మ మాకు ఆలు ఉడికించి కుర్మా చేయమన్నారు. కుర్మా కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు. ఇంకా చేసేదేమీ లేక నచ్చజెప్పి ఆలు ఫ్రై చేసేస్తున్నాను. దీనికి కాంబినేషన్గా అయితే పెరుగుచారు బాగుంటుందని పెరుగుచారు కూడా చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్ అంటే మాకు చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమా? కామెంట్ చేయండి. ఈ రెండు అయిపోయిన తర్వాత అన్నం కూడా వండేస్తున్నాను. వేడివేడి అన్నంలో గంజి పోసుకొని కొంచెం నిమ్మరసం వేసి తిన్న తర్వాత నేను పిల్లలకి కూడా అన్నం పెట్టేశాను. అందరం తినేశాక కొంచెం పని ఉంటే చేసుకొని పిల్లల్ని ఆడుకోమని నేను ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నాను. నేను పడుకోవడం చూసిన పిల్లలు ఏమైంది అని అడిగారు. నాకు బాగాలేదమ్మా, తలనొప్పి అంటే జండూబామ్ తెచ్చైతే రాశారండి. Bye bye.